మనకి పెదరాయుడులో ఒక డైలాగ్ ఉంది, ఆ, నేను ఎప్పుడు వినలేనిది ఒకటి చూడకూడనిది ఒకటి చూశానంటారు ఎంఎస్ నారాయణ గారు మోహన్ బాబుతో. అలా నేను నేను వినలేమో అంటే ఆరు కోట్లు వంద షేర్ కొట్టింది. అసలు నేను రీజనల్ ఫిల్మ్ చూడలేమని అనుకున్న మూడు వందల కోట్లు గ్రాస్ అంటే ఆ నంబర్ చూడబోతున్నాను.
మా ఇద్దరి మధ్యలో పెద్ద సంభాషణ ఉండదు. సరే నేను ఇలా అనుకుంటున్నాను స్టోరీ చెప్పేస్తాడని, సరదాగా వచ్చి టీ తాగుతూ ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో స్టోరీ చెప్తాడు.
హలో మామ, ఇక్కడ కనిపిస్తున్న కార్ వచ్చేసి మన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారిది అనమాట. సో అద్దరిపోయింది కదా. సో సేమ్ ఇలాంటి కారే venkatesh గారికి కూడా ఉంటదన్నమాట. సో ఈ రోజు అయితే sankrantiki vostunnam distributors gratitude meet అయితే జరగబోతుంది. సో ఇక్కడ కనిపిస్తున్న డిఫెండర్ కార్ వచ్చేసి మన dil raju గారిది అనమాట. సో మామూలుగా లేవు కార్లు అయితే. సో ఇంకా లోపల అయితే ఈవెంట్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి ప్రసాద్ ల్యాబ్లో అనమాట. సో మనకి స్క్రీన్ త్రీ పైన అయితే జరుగుతుందంట. సో ఇక్కడ పోస్టర్ చూసుకోవచ్చు, venkatesh గారి అద్దరిపోయింది. సో sankrantiki vostunnam, మీకు తెలిసే ఉంటుంది. సో సక్సెస్ఫుల్గా త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయితే క్రాస్ చేసి రీజనల్ ఫిలింగా అయితే ఇండస్ట్రీ హిట్ కొట్టిందనమాట. సో మామూలుగా జరగట్లేవు అసలు సక్సెస్ ప్రమోషన్లు. సో ఇంకా వచ్చేసినాం మనం మొత్తానికి. సో ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ హరి గారి మాటలు విందాం ఒకసారి.
కానీ మాకు మా ఫ్యామిలీల్లో, మా బంధువుల్లో, మా ఆడపడుచులు చాలామంది ఉంటారు, చాలా టెన్షన్ పడుతుంటారు. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ అనేది ఫైనల్గా రిస్క్ మోస్తుండేది డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్. మాకు నిద్రలు ఉండవు. సినిమా ప్రింట్లు బయలుదేరిన తర్వాత అందరూ హ్యాపీగా నిద్రపోతారు. మాకు రెండో రోజు మార్నింగ్ షో పడి ఆ రిపోర్ట్ వచ్చేదాకా మాకంటే కూడా మా ఇళ్లలో చాలామంది పూజలు చేసుకుంటుంటారు. ఇది వాస్తవం. అంటే చాలామంది తెలియదు.
సో హరి గారి మాటలు అయితే విన్నారు కదా. So distributors and producer life అయితే ఇలా ఉంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం చూసుకునేది వాళ్ళే, అమౌంట్ పెట్టేది వాళ్ళే. సో మొత్తం వాళ్ళదే కాబట్టి సో వీళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా నిద్రపోవన్నమాట. మూవీ రిలీజ్ అయ్యి ఫస్ట్ షో అయిన తర్వాత అది ఆ పబ్లిక్ టాక్ వచ్చేంత వరకు కూడా వీళ్ళకి మొత్తానికి కూడా ఫుల్ టెన్షన్ ఉంటుంది అనమాట. సో anil ravipudi గారు అయితే వీళ్ళకైతే సూపర్ హిట్ అయితే ఇచ్చాడు. సూపర్ హిట్టే కదా, all time record for regional film అయితే sankrantiki vostunnam అయితే చేశాడనమాట. మామూలుగా త్రీ హండ్రెడ్ ఎబో క్రోర్స్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా బ్రేక్ టైం అయితే అయిందనమాట. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, చికెన్ శాండ్విచ్ కానీ, మనకు సమోసా కానీ, ఇంకా ఇంకా బిస్కెట్స్ కానీ, కాఫీ, టీ మనకైతే ఇంకా సంపి కొట్టేస్తాం మనం ఇంకా. సో నెక్స్ట్ అయితే మన dil raju గారి మాటలు అయితే వినేద్దాం ఇంకా. సో dil raju గారు మెయిన్ ప్రొడ్యూసర్ కదా. సో dil raju గారి మాటలు ఒకసారి వినేయండి.
సో ఈ సక్సెస్ నాకు కూడా చాలా పాఠం నేర్పించింది. అంటే ఒక సినిమా దర్శకుడితో జర్నీ ఉన్నప్పుడు అవి రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేది అనిల్తో ఆరు సినిమాలు చేస్తే ఆ రిజల్ట్స్ ప్రూవ్ చేస్తూనే ఉన్నాయి. మా ఇద్దరి మధ్యలో పెద్ద సంభాషణ ఉండదు. సరే నేను ఇలా అనుకుంటున్నాను స్టోరీ చెప్పేస్తాడని, సరదాగా వచ్చి టీ తాగుతూ ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో స్టోరీ చెప్తాడు.
అక్కడే జరుగుద్ది మా కాన్వర్సేషన్. మళ్ళీ దీనికోసం సిట్టింగ్స్ అని ఎప్పుడు ఉండదు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత పిలుస్తాడు, సార్ ఎడిటింగ్ అయింది వచ్చి చూసుకోండి. అంత క్యాజువల్గా. అంటే ఎక్కడ అనిల్తో తీసిన ఆరు సినిమాల్లో నేను నాకు గుర్తుండి ఎక్కడ ప్రొడ్యూసర్ అని నేను స్ట్రెస్ ఫీల్ అవ్వలే.
సో ఇంకా dil raju గారి స్పీచ్ అయిపోయిన తర్వాత మన అనిల్ రావిపూడి గారికి అయితే మైక్ అయితే ఇచ్చేసారనమాట. సో ఇంకా మామూలుగా ఉండదు స్పీచ్ అయితే, అద్దరిపోతుంది, కామెడీ కామెడీగా మాట్లాడతాడు. ఒకసారి ఇంకా వినేయండి.
So thank you. First of all credit goes to audience. So మీరు లేకపోతే అసలు ఈ విజయం అనేది మేము ఊహించలేం. ఈ సినిమాని ఇంత గొప్పగా ఆదరించి, ఇందాక ఎవరో డిస్ట్రిబ్యూటర్స్ మన వాళ్ళతో మాట్లాడుతుంటే చెప్తున్నారు, అసలు బెనిఫిట్ షోస్కి, ఎర్లీ మార్నింగ్ షోస్కి, ఫోర్ ఓ క్లాక్ షోస్కి, సెవెన్ ఓ క్లాక్ షోస్కి ఫ్యామిలీస్ అందరు కదిలి వచ్చి సినిమా చూసారంటే it's like a rare record. And కొన్ని మిరకిల్స్, అద్భుతాలు అంటాం కదా, అవి జరిగినప్పుడు మనం చూస్తూ వాటిని ఎంజాయ్ చేయటమే. సో నా కెరియర్లో నాకు ఇది ఒక పీక్. సో వచ్చింది, తీసుకుంటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, I'm very happy. And అలాగే ఆ, ఈ సినిమా సక్సెస్కి మేజర్ క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే ఫస్ట్ నేను venkatesh గారికి ఇవ్వాలి. సో ఎందుకంటే ఆ, ఈ సినిమా మేము గోదావరి గట్టు సాంగ్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి మాతో పాటు ఆ, ఒక అసలు ప్రమోషన్స్ నంబర్లన్నీ ఆ, చాలా అద్భుతంగా వచ్చి డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ ఈ సంవత్సరం సంక్రాంతి వాళ్ళకి మెమరబుల్ అయింది. సో యాజ్ అ డైరెక్టర్గా నాకు అది చాలు. అండ్ అలాగే ఈ సినిమా ద్వారా మనకి పెదరాయుడులో ఒక డైలాగ్ ఉంది, ఆ, నేను ఎప్పుడు వినలేనిది ఒకటి, చూడకూడనిది ఒకటి చూశానంటారు ఎంఎస్ నారాయణ గారు మోహన్ బాబుతో. అలా నేను నేను వినలేనేమో అంటే ఆరు కోట్లు వంద షేర్ కొట్టింది. అసలు నేను రీజనల్ ఫిల్మ్ చూడలేమో అనుకున్న మూడు వందల కోట్లు గ్రాస్ అంటే ఆ నంబర్ చూడబోతున్నాను. సో హ్యాపీ, చాలా హ్యాపీ. అండ్ సో నెక్స్ట్ చేయాల్సిన సినిమాలకు కూడా ఇప్పుడు ఒక ఒక చిన్న మోర్ రెస్పాన్సిబిలిటీ పెరిగింది అనుకుంటున్నాను. ఇంకా జాగ్రత్తగా ఆ, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఎప్పుడు ఉంటాను. అలా.
సో ఇంకా స్పీచెస్ అయితే అయిపోయినాయి. సో స్పీచెస్ అయిపోయిన తర్వాత అందరు డిస్ట్రిబ్యూటర్స్ కలిసి మన అనిల్ రావిపూడి గారికి అయితే శాలువా కప్పి సన్మానం అయితే చేశారనమాట. సో ఈ డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా ఎవ్వరు కూడా లాస్ అవ్వకుండా సో సూపర్ హిట్ మూవీ ఇచ్చినందుకు సో అనిల్ రావిపూడి గారి తర్వాత నెక్స్ట్ dil raju గారికి అనమాట. So main producer of the film so Dil Raju గారికి కూడా సో అందరు డిస్ట్రిబ్యూటర్లు కలిసి సో శాల్వాతో అండ్ సన్మానం అయితే చేస్తున్నారనమాట. సో ఇంకా sankrantiki vostunnam మూవీ గురించి సపరేట్గా చెప్పనక్కర్లేదు, super duper hit blockbuster అయిపోయిందనమాట. సో అనిల్ రావిపూడి గారు all time record for regional film అయితే చేశారనమాట. సో ఇంకా మొత్తానికి అనిల్ రావిపూడి గారికి అండ్ dil raju గారికి అయితే అందరు డిస్ట్రిబ్యూటర్స్ కలిసి శాల్వాతో సన్మానం అయితే చేసుకొని ఈ విధంగా ప్రోగ్రామ్ని అయితే ఎండ్కి అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా ప్రోగ్రామ్ ఎండ్కి వచ్చిన తర్వాత మీకు తెలిసిందే కదా, ప్రోగ్రామ్ ఎండ్ అయిపోయిన తర్వాత మనం ఉన్న సెలబ్రిటీస్తో ఫొటోస్ వీడియోస్ దిగే ప్రోగ్రామ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా లాస్ట్ క్లిక్తో అయితే గ్రూప్ ఫోటో అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అనిల్ రావిపూడి గారు అయితే బయట ఉన్నారనమాట. సో నేనైతే ఒక సెల్ఫీ కోసం అయితే ఉందామంటే చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. సో ఇక్కడ ట్రై చేస్తున్నా కానీ అవ్వట్లేదు అనమాట, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా రానివ్వట్లేరు. బట్ ట్రై చేయాలి కదా మనం. సో ఇంక ఎలాగోలా బయటకు వచ్చిన తర్వాత అయితే మనం వదిలిపెట్టాం కదా. సో మొత్తానికైతే కిసిక్ అని చెప్పేసి అయితే ఫొటోస్ అయితే తీసేసుకున్నాం అనమాట. So thank you for watching guys. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.